Hi friends, welcome back my channel Rythu Vedhika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు చెప్పండి. వివరాల్లోకి వెళ్ళితే రైతులకు గుడ్ న్యూస్ అయితే లభించింది. రైతు భరోసాకి రావాల్సిన డబ్బులపై కీలక అప్డేట్ వచ్చింది. తెలంగాణ ప్రభుత్వం రైతులకు సన్న బియ్యం ధాన్యం కొనుగోలుపై బోనస్ డబ్బులు అందిస్తూ వస్తోంది. ఇప్పటికే చాలా మంది రైతులకు ఈ డబ్బులు లభించాయి. అయితే ఇంకా కొంతమందికి మాత్రం బోనస్ డబ్బులు రాలేదు. దీనివల్ల రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రమంలో వీరికి ఇప్పుడు ఊరట కలిగే అప్డేట్ వచ్చింది. వ్యవసాయ అధికారులు బోనస్ డబ్బులు పొందని రైతులకు తీపికబురు అందించారు. త్వరలోనే వీరికి డబ్బులు లభిస్తాయని భరోసా ఇచ్చారు. ప్రభుత్వం విడతల వారీగా రైతులకు బోనస్ డబ్బులు విడుదల చేస్తూ వస్తోందని వివరించారు. ఇప్పటికే చాలా మంది అన్నదాతలకు బోనస్ డబ్బులు వచ్చాయని తెలిపారు. త్వరలోనే ఇంకా మిగిలిన రైతులకు కూడా ఈ డబ్బులు జమ అవుతాయని పేర్కొన్నారు. కాగా ధాన్యం కొనుగోలు అనేది జనవరి నెల చివరకే అయిపోయింది. అంటే అప్పటి నుంచి ఇంకా కొంతమంది రైతులకు ధాన్యం బోనస్ డబ్బులు లభించలేదు. దీనివల్ల అన్నదాతలు వ్యవసాయ అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. ఈ క్రమంలో అధికారులు కీలక అప్డేట్ ఇచ్చారు. త్వరలోనే బోనస్ డబ్బులు లభించని రైతుల బ్యాంక్ ఖాతాల్లో మొత్తం జమ అవుతుందని స్పష్టత ఇచ్చారు. అందువల్ల అన్నదాతలు ఈ విషయాన్ని గమనించాలి. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ని చూడండి. Thank you.